నా చేతిలో ఉన్న రేపొట్టు మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hope island కుర్రోడిని. మా Hope island వెనక సైడ్ ఉన్న ఈ బీచ్ లో అయితే రేపొట్టు అనేది వస్తుందని మా ఊరోళ్ళందరూ వెళ్తుండగా నాకు తెలిసి నేను మా మావయ్య కలిసి వల పెట్టుకుని వెళ్ళాము. ఫ్రెండ్స్, నేనైతే పొద్దున్నే సముద్రంలో దిగి వల అయితే వేసాను. మాకు కూడా రేపొట్టు అనేది వచ్చింది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా రేపొట్టు అనేది ఎలా ఉందో. మరి మీరు ఎప్పుడన్నా తిన్నారో లేదో నాకైతే తెలీదు. ఇది ఎండబెట్టిన తర్వాత వంక బద్దలు వేసుకుని వండుకుంటాము. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటది. చూడండి ఎంతమంది అవుతున్నారో దీన్ని అయితే చాలా మందికి పడ్డది రేపటి అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మావయ్యకి ఈ బేసిన్ ఫుల్గా ఎత్తి నేను ఇంటికి అయితే పంపిస్తున్నాను. ఎండ ఉండగా ఇది ఆరబెట్టాలి, లేకపోతే మళ్ళీ పని చేయదు. ఫ్రెండ్స్, ఈ ఒక్క డేసిన వచ్చి తొమ్మిది వందల రూపాయలు. అలాగే మాకు ఐదు డేసిన్లు అయితే అవ్వాయి. మరి ఐదు డేసిన్లు కలిపి తొమ్మిది వందలు చొప్పున ఎంత అయిందో మీరే కామెంట్ చేయండి. అలాగే మాకు ఈ రోజు డీజిల్ ఖర్చు లేకుండా వేట అయితే ఈ విధంగా జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి లైక్ చేయకపోయినా పర్వాలేదు, కానీ మా కష్టాన్ని గుర్తించి సపోర్ట్ చేయండి చాలు. మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మీ Hope island కుర్రోడికి ఫాలో చేయడం మర్చిపోకండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.